పేద ప్రజల బలహీనతలను, వారి అవసరాలను ఆసరాగా చేసుకుని సొమ్ము చేసుకుంటున్న సైబర్ నేరగాళ్ల ముఠాను అరెస్ట్ చేసిన వనపర్తి పోలీసులు. ధన అనే ఫేక్ ఫైనాన్స్ సృష్టించి ఒక టీం ఏర్పడి దాని ద్వారా పేద ప్రజలకు ఫోన్లు చేసి లోన్లు ఇప్పిస్తామంటూ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి నాలుగు కోట్ల రూపాయలు కాజేసిన సైబర్ నేరగాళ్ల ముఠాను గుర్తించిన వనపర్తి పోలీసులు ముప్పై ఐదు మందికి గాను నలుగురిని అరెస్ట్ చేశారు. ప్రజలు ఇలాంటి మోసాల్లో చిక్కుకోవద్దని, జాగ్రత్తగా ఉండాలని, ఏమైనా అనుమానం వస్తే పోలీసులకు ఫిర్యాదు చేయాలని ఎస్పీ రావుల గిరిధర్ ప్రజలకు సూచించారు.
సేవించడము, పబ్బుల్లోకి తర్వాత ఇతర ప్రాంతాల్లోకి తిరగడము, పబ్బుల్లో ఎంజాయ్ చేయడము ఇటువంటి చేస్తారు వీళ్ళు. ఈ విధంగా తాము అక్రమంగా అమాయకులను మోసం చేసి సంపాదించిన డబ్బులన్నీ ఇలా నీళ్ళలాగా ఖర్చు పెడుతున్నారు. మందు, తర్వాత విహారయాత్రలకు వెళ్ళడము, అక్కడ ఎంజాయ్ చేయడము, విపరీతమైన కార్లు, బండ్లు తీసుకొని డ్రైవ్ చేయడము, ఎంజాయ్ చేయడం ఇటువంటివి చేస్తున్నారు. అంటే ఇది అది అని కాదు వీళ్ళు చేసేది. ఇది చూడండి పబ్స్లో ఈ విధంగా వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. లక్షల రూపాయలు అమాయక ప్రజల నుండి ఈజీగా దోపిడీ చేసుకొని చేస్తున్నారు. కార్లలో కాశ్మీరు వెళ్ళిన సంద ఫోటోలు కూడా మనం చూడవచ్చు. ఇవన్నీ తేరవేసిన బైక్లు కూడా రెంట్కి తీసుకోవడం, వాటిని విహారయాత్రలో వాడుకొని మళ్ళీ తీసుకొచ్చి చేయడం. ఇవి ఇవి చూడండి, ఎటువంటి బట్టలు కొనుక్కోవడం చూడండి, దుస్తులు. అయితే ఈ విషయాలన్నింటినీ మనము సమగ్ర ఇగో చూడండి, స్కీయింగ్ చేయడం, కాశ్మీర్లో స్కీయింగ్, జమ్మూ కాశ్మీర్లో స్కీయింగ్ కూడా చేస్తారు వీళ్ళు. బోటింగ్, విహారయాత్రలో
అది తిరుమల మొత్తం తిరుగుతున్నాం.
చూడండి, ఈ దుర్వినియోగం చేయడం డబ్బులు పేద ప్రజల నుండి, తర్వాత మధ్యతరగతి జీవనోపాధి వెతుక్కోవడము, లోన్స్ తీసుకొని కష్టం కష్టపడి అభివృద్ధిలోకి రావాలనుకున్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మోసపూరితంగా డబ్బులు సంపాదించి వీళ్ళు చేసే పనులు ఇవి. కాబట్టి నేను ప్రజలకు చెప్పేది ఏంటంటే, దయచేసి మీకు ఫో ధని యాప్లో కానీ ఇతరత్ర యాప్స్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ రాగానే ఫోన్లు చేసి మీకు లోన్ ఇప్పిస్తామని చెప్పి చెప్పడము కానీ, తర్వాత మీ కూతురు కుమారుడు వాళ్ళని అరెస్ట్ చేశాము ఎన్డీపీఎస్ కేసుల్లో, డ్రగ్స్ సప్లై చేస్తున్న కేసుల్లో కానీ ఇతర కేసుల్లో అరెస్ట్ చేస్తున్నామని చెప్పినా కానీ, క్రైమ్ బ్రాంచ్ వాళ్ళము, సిసిఎస్ వాళ్ళము, లేకపోతే కంప్యూటర్ సైబర్ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళము చేస్తున్నాము, మహారాష్ట్ర నుండి లేదా ఢిల్లీ నుండి చేస్తున్నామని, లేదా లోన్లు ఇప్పిస్తామని, ఇంటి నుండే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా మీకు వేల రూపాయల ఆదాయం కలిగిస్తామని చెప్పి మనకు ఎవరైనా కాల్స్ చేసినా, లేదా న్యూడ్ కాల్స్ మాట్లాడమని మీతోని ఓరో మన వర్బల్ రొమాన్స్ చేస్తామని చెప్పి ఇటువంటివి కూడా చెప్తున్నారు. అటువంటివి కూడా నమ్మొద్దు దయచేసి. ఈ ఫేస్బుక్లలో కానీ ఇతరత్ర ఇన్స్టాలలో కానీ ఎక్కడైనా మీకు ఎవరైనా ఫోన్ చేసి బెదిరించినా కానీ లేదా లోభపరుచుకోవడానికి ప్రయత్నం చేసినా కానీ మీరు లొంగొద్దు. మీరు వెంటనే ఆ నంబర్ను బ్లాక్ చేయడం కానీ లేదా పోలీసులకు సమాచారం ఇవ్వడం కానీ చేయాలి. లేదు మీ దగ్గర ఇన్ కేస్ మీరు ఏదైనా డబ్బు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మోసపూరితమైందని తెలిసినప్పుడు వెను వెంటనే విత్ ఇన్ సెకండ్స్ మీరు నైన్టీన్ థర్టీ నంబర్కి ఫోన్ చేసి కాల్ చేసి ఇట్లా నేను ఈ ఫలానా నంబర్ నుండి ఫలానా నంబర్కి అమౌంట్ వేశాను, నన్ను మోసం చేశారని చెప్తే వాళ్ళు రిజిస్టర్ చేసుకొని వెంటనే ఆ డబ్బు వాళ్ళు మ్యూల్ అకౌంట్స్ నుండి విత్డ్రా చేయకుండా వాటిని ఫ్రీ చేయడం జరుగుతుంది. వెంటనే వాళ్ళు మనకు గైడ్ కూడా చేస్తారు, ఎట్లా మీరు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, వెళ్ళి కేసు. ధని యాప్ యాప్లోకి ప్ర ప్రవేశించి తన వివరాలు అప్లోడ్ చేయడాన్ని చూసుకొని తర్వాత కొద్దిసేపటికి అతనికి ఒక రాంగ్ ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు లోన్ శాంక్షన్ అవుతుంది, దానికి ప్రాసెసింగ్ ఫీ, తర్వాత జిఎస్టీ, ఇతరత్ర డబ్బులు అవసరం ఉన్నాయని చెప్పి కొంత దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు కట్టించుకోవడం జరిగింది. తర్వాత లోన్ శాంక్షన్ అయిందని చెప్పి ఒక డాక్యుమెంట్, ఫేక్ డాక్యుమెంట్ అప్లోడ్ చేసి తర్వాత స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. అయితే తను మోసపోయినానని తెలుసుకొని ఇమీడియట్గా ఆయన మా పోలీస్ స్టేషన్కి రావడం, మేము కేసు కట్టడం, దాని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఏ ఫోన్ నంబర్ నుండి వచ్చింది ఫోన్ కాల్ అని చెప్పి దాని మీద వర్క్ చేస్తే ఈ గగనం ప్రశ్న దీనిలో దాదాపు ముప్పై ఐదు మంది నేరస్తులుగా గుర్తించడం జరిగింది. వీళ్ళు దాదాపుగా పదిహేను నేరాలు చేసినట్టుగా చేస్తూ దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు కాజేసినట్టుగా మనకు సమాచారం ఉంది. కేవలం మన దగ్గరకు వచ్చిన పదిహేను రిపోర్ట్ అయింది మన జిల్లాలో. ఇవి కాకుండా వీళ్ళు హైదరాబాద్ మరియు ఇతర ప్రాంతాలలో కూడా రాష్ట్ర తెలుగు ఉభయ రాష్ట్రాల్లో కూడా నేరాలు చేశారు. వీళ్ళలో ఒక నలుగురు మన దగ్గర ఉన్న గగనం ప్రకాష్ కుమార్, ఇతను గోపాల్పేట మండలం, చీరల రవిసాగర్, ఇతను మర్రికుంట వనపర్తి గ్రామీణం, గుంటి రాజశేఖర్ అలియాస్ నాని, ఇతను సాయినగర్ కాలనీ వనపర్తి టౌన్, దేవర్ల సాయి కుమార్ పెద్దగూడెం గ్రామం, డబుల్ బెడ్రూమ్ హౌసెస్లో ఉంటాడు ఈయన, వెంగళరావు కాలనీ వనపర్తిలో కూడా. వీళ్ళు ఈ నలుగురు ఢిల్లీకి మరియు పాట్నా, కోల్కతాకు చెందిన అంకిత్, రాహుల్, పంకజ్ వాళ్ళ సహాయ వాళ్ళ సహచరులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి వాళ్ళ ద్వారా వీళ్ళు నేరాలు చేస్తారు. ఈ ధని యాప్లోకి నమోదైన వివరాలు, బ్యాంకులో లోన్ల విషయంలో అప్లికేషన్లు పెట్టుకున్న వారి వివరాలు వాళ్ళు కాజేసి వీళ్లకు ఈ తెలంగాణకు సంబంధించిన వ్యక్తులకు వ్యక్తుల విషయాలు వివరాలు వీళ్ళకి అందజేస్తే వీళ్ళు మీకు లోన్ శాంక్షన్ అయిందని వాటి వారి మాటల్లోకి దింపి మభ్యపెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తమ అకౌంట్లలో వేయించుకొని, తమ మ్యూల్ అకౌంట్స్ అంటారు వాటిలో వేయించుకొని, వాటిలో సెవెంటీ పర్సెంటేజ్ షేరు ఈ రాహుల్, తర్వాత అంకిత్, పంకజ్ లాంటి వాళ్ళు ఎక్కడైతే కోల్కతా, ఢిల్లీ మరియు పాట్నాలలో ఉండి ఆర్గనైజ్డ్ క్రైమ్గా నడుపుతున్నారో వాళ్ళు సెవెంటీ పర్సెంటేజ్ అమౌంట్ తీసుకొని వీళ్ళకి థర్టీ పర్సెంటేజ్ అమౌంట్ వీళ్ళకి ఇస్తారు. ఈ థర్టీ పర్సెంటేజ్ అమౌంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు ఎవరు కూడా ఇంటర్మీడియట్ కంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు కాదు. తర్వాత ఎవరికి కూడా తండ్రి లేడు కాబట్టి వీళ్ళకు చెప్పేవాళ్ళు లేరు. ఎలా మంచి చెడు చెప్ప చెప్పడం లేక ఈజీ డబ్బు ఎట్లా సంపాదించుకోవాలని చెప్పి వీళ్ళు ఇటువంటి ముఠాలకు దగ్గరై మా సామాన్య మరియు అమాయక ప్రజలను మోసం చేసి వీళ్ళు డబ్బు సంపాదించి ఈ డబ్బులను విరివిగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం చూ చూసాం మనం. అయితే కొన్ని వీడియోలు కూడా మనకు వచ్చాయి, ఫోటోగ్రాఫ్స్ వీడియోలు కూడా వీళ్ళు ఏ రకంగా ఎంజాయ్ చేస్తారు ఈ పైసలతోనే అనేది కూడా మనం ఆధారాలు సేకరించాము. దీనిలో భాగంగా వీళ్ళు వివిధ టూరిస్ట్ ప్లేసెస్ తిరగడం.